హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. నిన్నటి ఎపిసోడ్లో యష్మికి పృథ్వీకి మధ్య జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ వాటికి సంబంధించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నాకు వాళ్ళ డిస్కషన్ చూసినప్పుడు యష్మిలో అంటే చీఫ్ కోసం వాళ్ళు ఎంత ఫ్రెండ్స్ అయినప్పటికీ కూడా పృథ్వీ అసలు యష్మి ముందు ఎట్లాంటి పాయింట్స్ పెడుతున్నాడు, ఆమెకు సంబంధించినటువంటి నెగిటివ్స్ మొత్తాన్ని కూడా తెలియజేస్తుంటే యష్మికి ఫీజులు ఎగిరిపోయి ఏడ్ చేస్తున్న విధానం చూసి మా ఏం దెబ్బ కొడుతున్నాడు యష్మిని, పాయింట్ టు పాయింట్ కొడుతున్నాడు కానీ ఒక ఫీలింగ్ అనిపించింది. కానీ ఎంత ఆర్గ్యుమెంట్ పరంగా ఎంత ఇదిగా అనిపించిందో లాస్ట్లో ఏడవటం చూసిన తర్వాత మరి ఆమె అంటే అంత కన్సర్న్ నుండి ఆమె విషయంలో అంత ఏడ్చేవాడు, ఇలా చేసేవాడు, అన్ని ఆర్గ్యుమెంట్స్ చేయటం ఎందుకు, అన్ని మాటలు అనటం ఎందుకు, ఆమెలో నెగిటివ్ పాయింట్స్ అన్ని కూడా తీయటం ఎందుకు అట్లా అనిపించింది. ఏదో ఇంకా నేను బుస్ అని లాస్ట్లో తుస్ అన్నట్టు అవసరం లేదు కదా. అసలు ఏం జరిగిందనేది ఒకసారి మాట్లాడదాం. బిగ్ బాస్ చెప్తాడు, శక్తి క్లాన్ మీరు ఎక్కువ గేమ్లు గెలిచారు కాబట్టి మీలో నుంచి ఒకళ్ళని డైరెక్ట్గా చీఫ్ కంటెండర్ అవుతారు, ఎవరు డిస్కస్ చేసుకొని చెప్పండి అనగానే అందరూ కలిసి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు యష్మి చెప్తుంది, ఎస్ నేను ఆల్రెడీ చీఫ్ అయ్యాను, నా టైంలోనే లగ్జరీ రూమ్ని వాడుకోవడం ఉంది, నాకు నాలెడ్జ్ ఉంది, సో నాకు అర్హత ఉంది అని అనుకుంటున్నాను అని తన పాయింట్స్ని తను చీఫ్ అవ్వాలనుకున్నటువంటి ఇంటెన్షన్ని బయట పెడుతున్నప్పుడు వెంటనే నిఖిల్ అంటాడు, నువ్వు ఆల్రెడీ చీఫ్ అయ్యావు, నేను చీఫ్గా చేస్తూనే ఉన్నాను, బట్ మనకన్నా కూడా వాళ్ళకి ఎక్కువ పాయింట్స్ ఉంటాయి, వాళ్ళు ఎక్కువ అవ్వాలనుకుంటారు కదా, వాళ్ళు ఇంకా అవ్వలేదు కదా, మరి వాళ్ళ పాయింట్స్ కూడా మనం వినాలనగానే ఎస్ ఇక మీరు చెప్పండి అని చెప్పని అంటారు. అప్పుడు పృథ్వీ చెప్తాడు. పృథ్వీ మాట్లాడుతూ ఏమంటారంటే, నాకు క్లారిటీ ఉంది, నేను క్లాన్ కోసం చాలా ఫైట్ చేశాను, క్లాన్ విషయంలో లాయల్గా ఉంటాను, మనకు ఫుడ్ దక్కాలి, గేమ్స్ గెలవాలి, సో చాలా ప్రాపర్గా ఉండాలి, బట్ అవతల వాళ్ళను హట్ చేయకుండా గేమ్ని ముందుకు తీసుకుపోవాలి, నా టీం విజయం కోసం నేను చాలా కష్టపడి ముందుకు నడిపిస్తున్నాను, అందరినీ గేమ్ అవకాశం ఇవ్వటం కానీ గేమ్లో ముందుకు పంపించడం కానీ వీటన్నిటిని కూడా నా స్టైల్లో నేను ప్రాపర్గా ఆలోచించి డెసిషన్స్ తీసుకుంటాను, సో నాకు చీఫ్ అవ్వాలని చెప్పని అనుకుంటున్నానని పాయింట్స్ని పెడతాడు. పెట్టినప్పుడు వెంటనే అపోజ్ చేస్తుంది పృథ్వీని యష్మి, నువ్వు చీఫ్ అయితే అసలు ఎట్లా చేస్తావు అని రేషన్ విషయంలో నాకు భయం వేస్తుంది, ఎందుకంటే రేషన్ దగ్గర ఒకసారి చీఫ్ను పంపిస్తున్నారు, ఇంకొకసారి ఏమో క్లాన్ మెంబర్ వెళ్ళాలంటున్నారు, బట్ నువ్వు ఎట్లా చేస్తావో ఏంటో అని చెప్పని నాకు భయం వేస్తుంది అనే విషయం మెన్షన్ చేస్తుంది. అంటే అప్పుడు పృథ్వీ అంటాడు, లేదు నాకు ఆ విషయం తెలియదు అనుకో, నేను నేర్చుకొని చేస్తాను అనే మాట మాట్లాడతాడు. సో నాకు ఇక్కడ ఏమనిపించిందంటే, ఇప్పుడు యష్మి చీఫ్ అవ్వకముందు కూడా చీఫ్ అయితే ఎట్లా ఏం పనులు చేయాల్సి వస్తుందో యష్మికి తెలియదు కదా, ముందే ఎట్లా చెప్తుంది.
నువ్వు ఎట్లా చేస్తావో భయము అని చెప్పనండి. బట్ ఏదైనా తనకు సంబంధించినటువంటి విషయాలు నువ్వు గతంలో అలా చేసావు ఇలా చేసావు కాబట్టి ఇప్పుడు చీఫ్ అయితే ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి, అవి నువ్వు సరిగా హ్యాండిల్ చేయలేవు అనే విషయాలు చెప్తే ఓకే, కానీ నువ్వు ఎట్లా చేస్తావు అని ఒక క్వశ్చన్ మార్క్ లాగా భయం పెడితే పాయింట్ని క్లారిటీ ఇవ్వకుండా ఒక భయాన్ని అని మెన్షన్ చేయడం అనేది తనకి ఇంకా చేత కాదు అని డిసైడింగ్ ఫ్యాక్టర్ లాగా మాట్లాడటం అనేది అది కరెక్ట్ కాదు కదా అని ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. అప్పుడు పృథ్వీ అంటాడు, నేను తెలియకపోతే నేను నైట్ అంతా నేర్చుకుంటాను అని అనగానే, నాకు ఆల్రెడీ నాలెడ్జ్ ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వు కొత్తగా నేర్చుకుని చేయడం ఎందుకు అని అంటాడు. లేదు అదేంటి చేస్తా అని చెప్పి అంటాడు. నెక్స్ట్ వీక్ ట్రై చేసుకున్నాడు. అదే ఇప్పుడే చేస్తా అని చెప్పి చెప్పన్నాడు అంటాడు. అనగానే అది ఎట్లా బిలీవ్ చేయాలి నిన్ను అని అన్నాడు. అని చెప్పంటే నేను చేసి చూస్తాను, చేసి తీసుకొస్తాను కదా, అప్పుడు చూసి బిలీవ్ చేయి అని అంటాడు. అంటే ఇంక అసలు దానికి అతను ఏ పాయింట్ని పెడుతున్నా సరే దానికి వెంటనే కౌంటర్ చేయటం మొదలవుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ కూడా 1 to 1 1 to 1. ఎందుకంటే యష్మి తగ్గదు, పృథ్వీ కూడా చీఫ్ అవ్వాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి క్లియర్గా తన పాయింట్స్ని పెట్టేటప్పుడు ఖచ్చితంగా తను కూడా ఫైట్లో మాత్రం ఏమాత్రం వెనకడుగు చూసారా, అది ప్రతి ఒక్కళ్ళకి వీళ్ళ మధ్య ఆర్గ్యుమెంట్ ఇట్లా చూడాలనిపిస్తుంది. సో ఆ సందర్భంలోనే ఇక లాభం లేదనుకొని వెంటనే పృథ్వీ అంటాడు, ఓకే రైట్, నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు కదా, నీకు నాలెడ్జ్ ఉంది, నువ్వు నేను తెస్తాను, నీకెందుకు అని అంటున్నావు కదా, నీలో ఉన్న నెగిటివిటీస్ చెప్తా చూడని అంటాడు. ఇక్కడ స్టార్ట్ అవుతుంది యష్మి దమ్మ ఫీజులు అవుట్ అయిపోతుంది, వీడు ఏం చెప్తాడా అని చెప్పని అన్నట్లుగానే ఫీజులో ఎగిరేయటం కాదు, మొత్తం గుక్కబట్టి ఏడ్చేలా చేస్తాడు. ఏమంటాడంటే, ఎస్ ఈ నెగిటివ్స్ చెబుతా చూడు, అఖండలో చీఫ్గా ఫెయిల్ అయినావు, సో ఇది అనగానే వెంటనే అంటది, అవును అందులో నీ పాత్ర కూడా ఉంది, నువ్వు వ్యాక్స్ చేసుకోలేదు, ఆ రోప్ టాస్క్ వల్ల కూడా నీ వల్లే పోయింది అనేటువంటి విషయాన్ని మెన్షన్ చేస్తుంది. మెన్షన్ చేయగానే ఇంకా పృథ్వీకి కోపం వస్తుంది. కోపం వచ్చి, ఆహా నువ్వు ప్రజెంటు సీత చీఫ్గా ఉంది కదా, అదే పొజిషన్లో నువ్వు ఉంటే హౌస్ ఎంత బ్యాడ్గా ఉంటుందో తెలుసా, అస్సలు ప్రాపర్గానే ఉండదు, చాలా బ్యాడ్ అవుతుంది, హౌస్లో అంతా కూడా చాలా బ్యాడ్ అయిపోతుంది క్లాన్ అంతా కూడా అని అంటాడు. ఆ మాట పృథ్వీ అనగానే అసలు టెంపర్ ఒక్క రంగ్ అంటే ఒక పక్కేమో పృథ్వీ అంటేనేమో ఇష్టం, పృథ్వీ ఏమో మొత్తం నెగిటివ్ పాయింట్స్ అన్ని రైజ్ చేస్తున్నాడు, అల్లాడిపోతూ ఉంటుంది. అనగానే ఇక ఇట్లా వేసుకొని మరి నువ్వు అంటది, నువ్వు నన్ను మరి ఇన్ని మనుషులు ఇట్లా అంటున్నావు కదా నన్ను, నువ్వు నా వల్ల బ్యాడ్ అయిపోతుంది క్లాన్ అంతా కూడా అని చెప్పని సీతగానే ఉంది కాబట్టి సరిపోయింది ఇలా అన్నావు కదా, మరి నువ్వు నన్ను బెస్ట్ అని అన్నావు కదా అని చెప్పి, నువ్వు నన్ను బెస్ట్ అని అన్నావు కదరా అని చెప్పని అడుగుతాడు. అనగానే అవును మరి బెస్ట్ అని అంటున్నావు, మరి నువ్వు కూడా నాకు అది చేత కాదు ఇది చేత కాదు అని అంటున్నావు కదా, ఏం చేస్తున్నావు భయం అంటున్నావు కదా, మరి నువ్వు నాకు బెస్ట్ ప్లేయర్ ఇచ్చావు కదా ఆ రోజు, మీ చీఫ్ మీ క్లాన్లోనే నీ క్లాన్లోనే ఉన్నప్పుడే తీసుకెళ్ళి బెస్ట్ ప్లేయర్గా నాకు గ్రీన్ కార్డు పెట్టావే నువ్వు అని చెప్పిన పాయింట్ ఆ విషయాన్ని గుర్తు చేసుకొస్తాడు. వెంటనే ఇంక అసలు కరెక్ట్గా అబ్బా ఏం పాయింట్ రైజ్ చేశాడని అనిపిస్తుంది. వెంటనే పెట్టావు, మరి అది కూడా చెప్తాడు, నాకు గ్రీన్ పెట్టావు బట్ నీకై నువ్వు రెడ్ మార్క్ ఇచ్చుకోవడానికి ముందుకు వచ్చావు, నాగార్జున సార్ కూడా నిన్ను రెడ్లోనే పెట్టారు, నీకు ఆ విషయం గుర్తుందా అని చెప్పాను అంటాడు. ఇక యష్మి వెంటనే రైజ్ అయిపోతుంది. రైజ్ అయిపోయి నువ్వు అవును నువ్వు బాగా ఆడతావు అని అన్నాను అని, అవును రా నువ్వు బాగా ఆడతావు, నువ్వు బాగా ఆడతావు రా, నేను కాదనట్లేదు అని చెప్పని, కానీ కానీ అని చెప్పాడంటే ఆగు ఆగు వాయిస్ తగ్గించి మాట్లాడు అని అంటాడు. అనగానే యష్మి మాట్లాడుతూ సరే సరే నేను చెప్పేది విను, నేను చెప్పేది విను, ఇంకా నువ్వు చెప్పిందే వినాలా అంటే ఇంక నువ్వు చెప్తున్నావు కదా అని చెప్పని నేను నా పాయింట్స్ పెట్టకుండా ఇంక నీ దానికి ఒప్పుకోవాలా అని చెప్పానంటే మళ్ళీ వెంటనే కౌంటర్ చేస్తాడు పృథ్వీ. నువ్వు నన్ను నమ్మకు, నన్ను నమ్మాల్సిన అవసరం లేదు, నీకు ఫుడ్ కావాలనుకుంటే ఫుడ్ దగ్గరికే పో, నేను చీఫ్కి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా, నేను ఎందుకు చీఫ్ అవ్వాలనేది చీఫ్కి చెప్తా నేను అనే పాయింట్ ట్రై చేస్తాడు. ఇక ఇవన్నీ సరే ఓకే నువ్వు నన్ను నమ్మొద్దు నేను నిన్ను నమ్మను అని చెప్పానంట రష్మి. ఇక పాయింట్స్ పెట్టి ఇంత ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు అని చెప్పని. ఇక తర్వాత వెంటనే వీటికి సంబంధించి అసలు చెప్పురా ఇంకా చెప్పు, నువ్వు నా గురించి నెగిటివ్గా ఈ పాయింట్లన్నీ చెప్తున్నావు కదా, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు చెప్పు అనగానే అరే ఇక్కడ ఎందుకురా అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందామని పక్కకి తీసుకెళ్తాడు నిఖిల్. తీసుకెళ్ళినప్పుడే నువ్వేమన్నావు, ఏం చెప్పావు నువ్వు అని చెప్పంటే మణికంఠ విషయంలో ఏమన్నా అడుగుతాడు. యష్మికి ఫీజులు ఎగిరిపోతుంది, చెప్పు ఏమన్నాను చెప్పు చెప్పు అని చెప్పంటే యష్మిని బాయ్ కాదని అనలేదా నువ్వు అని అంటాడు. అనగానే ఒరే నువ్వు ఆ విషయాన్ని తీయొద్దు, మా అమ్మ మీద ఒట్టేశాను నేను, ఇప్పుడు ఆ పాయింట్ నేను అసలు ఒప్పుకోను, నేను అలా అనలేదు, ఇప్పుడు అయిపోయింది అదే తీయొద్దు నువ్వు అని చెప్పని అంటాడు. లేదు నువ్వు అన్నావు, నువ్వు ఒప్పుకున్నావు, నువ్వు అదే అన్నావు, నువ్వు ఒప్పుకోకపోతే నువ్వు అనకపోతే సారీ ఎందుకు చెప్తావు అని చెప్పని వెంటనే అసలు కౌంటర్ చేసేస్తాడు యష్మిని. అసలు ఆ ఆర్గ్యుమెంట్ చూసిన తర్వాత నాకైతే మాత్రం బా point to point, point to point, తను తగ్గట్లేదు తిను తగ్గట్లేదు, వాస్తవానికి ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు. కానీ యష్మి అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండదు పృథ్వీ ఇన్ని విషయాలు నాకు తన గురించి నెగిటివ్గా చెప్తాడని. ఇంకా అసలు ఒక పక్క పృథ్వీ మీద మిగతా వాళ్ళ మీద ఎగిరినట్టు ఎగరలేకపోతుంది, పృథ్వీ అనే మాటలు తట్టుకోలేకపోతుంది. ఇంకా పూర్తి అనవసరంగా వీడిని కదిలించానే, ఆ చీఫ్ ఏదో రెండు మాటలు వేసుకొని వదిలిపోయినా అయిపోయేది, ఎలాగూ ఇప్పుడు వాడికి వేయాల్సి వస్తుంది అని చెప్పని అనుకుంటూ అది ఒక మనసులో ఉంటది. బట్ ఇంకా ఇంకా చెప్పు చెప్పు నా గురించి చెప్పు చెప్పు అని చెప్పని అంటది. అంటే చెప్తా విను ఖచ్చితంగా చెప్తానంటాడు.
మా అమ్మ మీద నేను మణికంఠని అట్లా అనలేదని చెప్పని మా అమ్మ మీద కూడా ఒట్టేసానని చెప్పానంటే వేస్తాను, నువ్వు ఒట్టేసావని చెప్పానంటే నేను కూడా వేస్తాను, మా అమ్మ మీద ఒట్టు అని అయిపోతుందా అని చెప్పాను అంటాడు. అందుకు పృథ్వీ అంటాడు, మణికంఠ నువ్వు అలా అనడం తప్పు, పైగా అసలు నీకు నాగార్జున గారే రెడ్డిచ్చారు, పైగా స్పెల్లింగ్ గేమ్ ఈజీగా గేమ్స్ ఆ గేమ్ కూడా ఓడిపోయావు అని తను ఏవేవైతే మిస్టేక్స్ చేసిందో ఏ పాయింట్లు అయితే చేసిందో అనగానే ఒక్కసారిగా ఇక అరే నెగిటివ్, నువ్వు నేను నెగిటివ్ పాయింట్స్ చెప్పట్లేదు, నువ్వు నా నెగిటివ్ పాయింట్స్ చెప్తున్నావు, అందుకని నేను నీ నెగిటివ్ పాయింట్స్ చెప్పాల్సి వచ్చింది, నువ్వు అట్లా చేస్తావు ఇట్లా చేస్తావు అని. అంటే వాస్తవానికి నెగిటివ్ పాయింట్స్ చెప్పడం అనేది స్టార్ట్ చేసింది పృథ్వీ అయినప్పటికీ కూడా ఎప్పుడైతే అసలు నువ్వు క్లాన్లో ఎట్లా చేస్తావో నాకు భయం వేస్తుంది అని అనగానే అప్పుడే కోపం వస్తుంది. అంటే వీడికి చేత కాదు, చెయ్యలేడు అన్న దాంట్లోనే చెప్తుంది అని ఆ పాయింట్స్ చెప్తుందని తిని కూడా ఈ పాయింట్స్ని రైస్ చేస్తాడు. అక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఈ ఇంతవరకు బాగానే నడుస్తుంది. యష్మిని ఖచ్చితంగా తనకున్నటువంటి నెగిటివ్ షేడ్స్ మొత్తాన్ని కూడా బయట పెట్టాడు. ఎప్పుడైతే సరే నేను అట్లా అనలేదురా, నీ నెగిటివ్ నువ్వు హ్యాపీ, అసలు నువ్వు చీఫ్ అయితే నేను I'm the most happiest person, నేనే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాను అని ఒక్కసారిగా ఏడవటం స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేసిన వెంటనే ఇది ఎమోషనల్ బ్లాక్మెయిల్, ఎమోషనల్గా ఏదో చేస్తుంది అని చెప్పని వెళ్ళిపోతాడు. వాస్తవానికి చూసే వాళ్ళకు కూడా యష్మిని ఎప్పుడైనా సరే మనం గమనిస్తే ఇంకా కౌంటర్ చేసేస్తున్నారు నన్ను, ఇంకా నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను డామినేట్ చేసి మాట్లాడేస్తున్నారు, పాయింట్లతో నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని అనిపిస్తే మాత్రం ఆమె చివరిగా ప్రయోగించే అస్త్రం ఏడుపు. అది సోనియా విషయంలో కావచ్చు, ఇప్పుడు పృథ్వీ విషయంలో కావచ్చు, చాలాసార్లు చూసాం. అదే ఇక అవతల వాడిని చిన్న చూపు చూసే ప్రయత్నం చేసిందా మణికంఠ లాంటి వాడు దొరికాడా, ఈ అడ్డం దిడ్డమైన వాగుడు వాగేసి ఏ అప్ప ఎత్తే ఎచ్చే అని మాట్లాడుతుంది. ఇప్పుడు కరెక్ట్ పర్సన్ చేతిలో దొరికిందని అనిపించింది, వెంటనే ఏడుపు స్టార్ట్ చేస్తుంది. అక్కడ నుంచి పృథ్వీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే చెప్తుంది, నేను అట్లా అనలేదురా, వాడు ఎట్లయితే ఇట్లా అట్లా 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 అని చెప్పి వాడు హ్యాపీ చీఫ్ అయితే నేను ఇంకా హ్యాపీ అని ఈ మాటలు చెప్తుంది. వెళ్ళి అరే ఆ పిల్ల ఏడుస్తుంది, మరి ఎందుకు నువ్వు ఇవన్నీ కొంచెం వెళ్ళి ఇప్పుడు నువ్వు చీఫ్ కంటెండర్ని అవకాశం ఇస్తాను, రేపు ఏం టాస్క్ పెడతారో తెలియదు, ఏమవుతుందో తెలియదు, మనిద్దరికే పడవచ్చు, ఏముంది దాంట్లో, పోయి చెప్పుపో, తను ఒక చాలా గట్టిగా ఏడుస్తోంది, చాలా బాగా బాధపడుతోంది, సో అది కరెక్ట్ కాదు, పోయి చెప్పురా పో అని చెప్పగానే పోయి హగ్ చేసుకొని ఓకే కూల్ డౌన్ అంటే అంతవరకు బాగానే ఉండేది. ఏడుస్తాడు మొత్తం. మరి ఈ మాత్రం దానికి ఎందుకురా వీళ్ళు ఇంత ఫైట్ చేసుకోవటం? ఫైట్ చేసుకోవాలి సరే, తర్వాత కూడా సెటిల్ అవ్వాలి, దాన్నే మనసులో పెట్టుకొని క్యారీ ఫార్వర్డ్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ బట్ ఏడవడం దేనికి? ఏడిస్తే ఆమె మీద అంత ఇష్టాన్ని చూపించి ఇప్పుడు తీరా ఆమె విషయంలో అన్ని నెగిటివ్ పాయింట్స్ రైజ్ చేస్తే అసలు ఇదెక్కడ అది అసలు అర్థం కాలేదు. అదేంటి ఫ్రెండ్స్ అయినంత మాత్రాన వాళ్ళ టైం వచ్చినప్పుడు ఫైట్ చేసుకోకూడదా, అందుకే వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసుకున్నారనే పాయింట్స్ రైజ్ అవ్వచ్చు. పాయింట్స్ రైజ్ చేసుకోవడంలో తప్పులేదు, బట్ మనకు చూసేవాళ్ళు అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగే అనుకుంటూ చూసినావా, ఇప్పుడు ఆ టైం వచ్చినప్పుడు జస్ట్ చీఫ్ అనే కంటెండర్ దానికోసం ఎట్లా ఒకళ్ళనొకళ్ళని ఎట్లా దెప్పి పొడుచుకుంటున్నారో, మరి వీళ్ళు ఇంకా ఏం ఫ్రెండ్స్ రా అనే ఫీలింగ్ చూసే వాళ్ళకి వస్తుంది కదా ఖచ్చితంగా. పైగా ఏడుస్తూ ఎమోషనల్ అవుతాడు. ఈ ఒక పర్సన్ని గురించి దగ్గరికి వెళ్ళి ఆమెతో హగ్ చేసుకొని ఏడ్చేంత ఎమోషన్ లోపలుంటే ఆమెని అంతలాగా నెగిటివ్ చేసే ప్రయత్నం, అంటే ఆమెలోని నెగిటివ్ పాయింట్లు మొత్తాన్ని కూడా మొహాన్ని చెప్పాలనిపిస్తుందా? ఇట్లా చేసి పూర్తిగా నీరు గారిపోయింది తను చేసినటువంటి ఆర్గ్యుమెంట్ అనిపించింది. ఎస్, వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్కు సంబంధించి మీకు ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.